భూమి మీద గాని నీటిలో గాని ఎక్కడైనా నడిచే వాహనం మన సైన్యం వాడుతుందని తెలుసా? ఇది SMV N1200 ATOR ఇండియాలోనే తయారు చేసిన ఒక అద్భుతమైన అంఫిబయస్ స్పెషలిస్ట్ మొబిలిటీ వెహికల్. చండీగఢ్లోని JSW Geeko Motors ఈ వాహనాన్ని తయారు చేసింది. ఇది ఉక్రెయిన్ షెర్ప్ N1200 model ఆధారంగా మేక్ ఇన్ ఇండియా కింద స్థానికంగా ఉత్పత్తి చేస్తున్నారు. భారత సైన్యం ఇప్పటికే 96 వాహనాలు కొనుగోలు చేసింది. ఇవి 2024 గణతంత్ర దినోత్సవ పరేడ్లో కూడా ప్రదర్శించబడ్డాయి. ఇది ఎలా పనిచేస్తుంది? భూమి, నీరు, మంచు, మడులు, రాళ్లు, ఎడారులు ఏదైనా భూభాగం మీద సులభంగా నడుస్తుంది. 1.5 లీటర్ డీజిల్ ఇంజిన్ కలిగి 61 గంటల వరకు నిరంతరంగా పనిచేస్తుంది. 9 మంది సైనికులు కూర్చునే అవకాశం ఉంది. అదనంగా 1200 కిలోల లోడును మోయగలదు. పెద్ద టైర్లు నీటిలో పడవలా తేలుతాయి. అలాగే మంచు మీద కూడా పగలకుండా ముందుకు వెళ్తాయి. ఎక్కడ వాడుతున్నారు? ఇటీవల పంజాబ్ వరదల సమయంలో ఆర్మీ ఈ వాహనంతో వందలాది మందిని రక్షించింది. భవిష్యత్తులో BSF, ITBP, Assam Rifles, NDRF వంటి విభాగాలు కూడా వాడనున్నాయి. ఇది కేవలం ఆర్మీకి మాత్రమే కాదు, విపత్తుల సమయంలో ప్రాణరక్షక వాహనం కూడా. మన భారత ఆర్మీ శక్తివంతమైన వాహనం గురించి గర్వంగా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.